హాయ్ అండి. ఇంట్లో పూజా సామాగ్రి, రాగి బిందులు, ఇత్తడి సామాన్లు నల్లగా అయిపోతూ ఉంటాయి. వాటిని ఎన్నిసార్లు శుభ్రం చేసినా నల్లగానే ఉంటాయి. కొన్ని సింపుల్ టిప్స్తో వాటిని తరతల మెరిసేలా చేయొచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, vinegar. గృహాలు, దేవాలయాల్లో ఉపయోగించే రాగి, ఇత్తడి పాత్రలను శుభ్రం చేయటానికి, పాలిష్ చేయటానికి వైట్ వెనిగర్ ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ఒక గ్లాస్ నీటిలో 2 చెంచాల వెనిగర్ ఉడకబెట్టండి. తర్వాత దానిలో డిష్ సోప్ మిక్స్ చేసి గిన్నెలు కడగాలి. ఇలా చేయడం వల్ల ఇత్తడితో చేసిన పూజా సామాగ్రి తలతల మెరిసిపోతాయి. రాగి లేదా ఇత్తడి పాత్రలు నల్లగా మారినా లేదా మసకబారినట్లయితే చింతపండు మరియు ఉప్పుతో ఆ గిన్నెలు శుభ్రం చేసినట్లయితే గనక తలతల మెరుస్తాయి. నెంబర్ 3, ఇత్తడి పాత్రలు కొత్త వాటిలా మెరిసిపోయేలా చేయడానికి నిమ్మకాయ మరియు ఉప్పుతో ఇత్తడి సామాన్లపై తోమినట్లయితే ఇత్తడి పాత్రలు తలతల మెరుస్తాయి. నెంబర్ 4, ఇత్తడి మరియు రాగి పాత్రలను శుభ్రం చేయటానికి పీతాంబరితో తోమినట్లయితే గనక సామాన్లు తలతల మెరుస్తాయి. కడిగిన తర్వాత మెత్తటి వస్త్రంతో తుడిచి ఆరనివ్వాలి. మీకు కూడా ఈ సింపుల్ టిప్స్ నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. Like and share, subscribe to Sirisha Siri Vlogs YouTube channel.